Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా, టమాటా కెచప్ అనేది చాలా స్పైసీగా, స్వీట్గా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. కెచప్ ఒక్కటి ఉంటే చాలు వాళ్ళకి, వేరే కర్రీసే అవసరం లేదు. అలాంటి కెచప్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. అన్నీ బాగా కడిగేసి ఇలా కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసుకొని అన్నీ కుక్కర్లో వేసేసుకోండి. కుక్కర్లో లేకపోయినా గిన్నెలో అయినా ఉడకపెట్టుకోవచ్చు. కుక్కర్లో వేసి ఒక గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ వేసి ఒక్క విజిల్ పెట్టండి చాలు. తర్వాత అయిపోయింది. విజిలు చల్లారిన తర్వాత బాగా ఇప్పుడు పైన ఉన్న స్కిన్ అంతా తీసేసేయండి. ఒక్కొక్కరు స్కిన్తో చేస్తారు, ఒక్కొక్కరు స్కిన్ తీసేస్తే బాగా ఉంటుంది ప్యూరీ అనేసి అట్లా తీసేస్తున్నాను నేను. కాబట్టి అంత తీసేసి మిక్సీ పట్టేసి పైన పేస్ట్ చేసేసి మొత్తం స్ట్రైనర్లోకి వేసి వడగట్టుకొని వేసేసి బాగా బాయిల్ అవ్వాలి. చూడండి, మనం అంతా ప్యూరీ వేసినాం, ఎంత కొంచెం అయింది కదా, ఇంకా కొంచెం అయిపోతుందండి. ఇంకా కొంచెం ఉడికే కొద్దీ ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుందాం. మీరు స్వీట్ చూసుకొని ఒకసారి వేసుకోండి. కారం కూడా అంతే, నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. మాది చాలా స్పైసీగా ఉంది కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే వెనిగర్ ఒక 3-4 టేబుల్ స్పూన్ల వెనిగర్. హాఫ్ కేజీనే కాబట్టి ఒక 2.5 స్పూన్ చాలు, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట. వేసి బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం బాగా ఉడకాలి. ఉడికేటప్పుడు చూడండి, 2 లవంగాలు, ఒక హాఫ్ ఇంచు చెక్క అనమాట. ఇవి స్పైసీనెస్ కోసము. వీటి ఫ్లేవరు టమాటా ప్యూరీకి తగిలితే చాలండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కెచప్. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, బాగుంది కదా. ఇలా ఇప్పుడు సరిపోయిందండి, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేద్దాము. చాలా చాలా బాగుందండి టేస్ట్ ఇది. ఇలా కనుక మనం ఇంట్లో చేసి పెట్టామంటే ఇంకా బయట కొనాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు స్పైసెస్ అవి వేసాం కదా, లవంగా చెక్క, వాటిని తీసేద్దాం. వాటిని మిక్సీలో వేయకూడదు, అలాగే వేయకూడదు అనమాట. వేస్తే అంత టేస్ట్ బాగుండదు, పిల్లల నోటికి తగులుతుంటుంది కదా, వాళ్ళకి అలాంటివి నచ్చవు కదా స్పైసీనెస్ అలా. కాబట్టి ఇవి తీసేద్దాం. దీని ఫ్లేవర్ ఒక్కటి అందులో ఉంటుంది కాబట్టి చాలు, అదే సరిపోతుంది. తీసేసేసి అంతా ఇంకా మనము బౌల్లోకి వేసేసుకుందాము.
దీన్ని పిల్లలు ఉత్తదే కూడా తినేస్తారు కదా, చాలామంది పిల్లలకి ఒట్టిది తినడం కూడా చాలా ఇష్టము. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్లోకి అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.